ఇవన్నీ నేను కోర్టుకు ప్రజెంట్ గాను వర్కింగ్ చేపించిన నేనే అన్నీ ఆయన్నే చూసుకుంటాను. పర్సంటేజ్ ఇస్తాం. ఇప్పుడు షాప్లలో డబ్బులు అయిపోతే చెక్కులు ఉంటాయి కదా. ఇప్పుడు నల్గొండ ఉంటే మిర్యాలగూడ మేము నేను పోలేను. అది బ్యాంక్ వెళ్ళాలి, చెక్లు వెళ్ళాలి, చెక్ బౌన్స్ చేయాలి, కోర్టు నుంచి నోటీస్ పంపించాలి, కోర్టులో కేసు ఫైల్ చేయించాలి, కోర్టు నుండి అరెస్ట్ వారెంట్ చేయించాలి.
అన్న అన్న ఈ సమావేశం ఏందన్న? ఈ సమావేశాన్ని ఏమంటాం మనం? ఇప్పుడు ఇప్పుడు రాజకీయ కార్యకర్తలు కార్యకర్తలు అంటే మీకు గుర్తింపు కార్డు ఉందా?
కార్యకర్తల సమావేశం.
కార్యకర్తగా మీకు మెంబర్షిప్ ఉందా?
మెంబర్షిప్ ఉంది కానీ కార్డులు
కార్డు ఇవ్వలేదా?
కార్డు తెచ్చుకోవాలి, ఇచ్చారు కానీ
పెట్టుకోవాలి. పెట్టు కార్యకర్త అంటేనే మనకు కంపల్సరీ గుర్తింపు కార్డు ఉండాలి, ఉంటేనే కార్యకర్తలు.
లేవు.
మళ్ళీ ఇది బూత్ బూత్ కమిటీ సమావేశం అంటారు, అది వేరా?
ఆ యూత్ వేరు, యూత్ కమిటీలు
ఇది ఇది ఓన్లీ కార్యకర్తలు. ఇప్పుడు ఇదంతా తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్తారు? మీ ఊర్లోకి తీసుకెళ్ళి ఓటు ఏమైనా అడుగుతారా ఏదైనా? ఇప్పుడు ఈడ సమావేశంలో మేడం గారు పాల్గొంటారు.
ఒక మనిషి ఒక ఇరవై మందికి కవర్ చేసుకుంటారు మా ఊరు వరకు. మా ఊరు చిన్న విలేజ్, నాలుగు వందల ఓట్లు ఉంటాయి.
ఓకే ఓకే
ఇక్కడ ప్రతి ఒక్క మంది ఓ యాభై మంది నలభై మంది కవర్ చేస్తారు.
ఓకే.
మన మాట మీద నమ్మకం ఉన్న వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు పోతారు.
అది.
ఇది కార్యకర్తల సమావేశం,
ముఖ్య కార్యకర్తల సమావేశం, బహిరంగ సభ.
ముఖ్య ముఖ్య నాటు కార్యకర్తల సమావేశం.
ముఖ్య కార్యకర్తలు, కార్యకర్తలను అందరూ వస్తారు.
ఓకే ఓకే
ముఖ్య కార్యకర్తలు ఇక్కడ ఉన్న వాళ్ళకు అందరికీ ఒక నలభై యాభై మంది యాంగిల్లో ఉంటారు.
ఓకే. భిక్షపతి, నువ్వు బాగా మాకు బాగా పరిచయం. మరి మాకు ఏర్పాట్లు ఏం చేయాల ఈరోజు? నవ్వుతాడు కానీ తప్పించుకొని పోతాడు.
చేద్దాం చేద్దాం సార్. ఇప్పుడు ప్రోగ్రామే కాకపోయా కదా,
దారిలో కనపడ్డేమో.
ఇప్పుడు మర్యాద చేసుకుంటాం కానీ వాసన కొడుతుంది పెద్ద మనుషులు కలిసేటప్పుడు, వికారంగా ఉంటుంది.
ప్రోగ్రామే కాకపోయా కదా సార్.
అయిపోయినాక ఉందా లేదా?
ఆ, ఉందిలే మా
ఉంటుంది.
నువ్వు మాట ఇస్తేనే వదులుతాం, లేకుంటే మీకు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వస్తాయి.
సార్ ఆ, మా సార్ ఉన్నంత వరకు నాకు డోకలేదు రాదు. ఇక ఆ పెద్ద ఆ పెద్ద మనిషిని అడుగు కానీ ఈయన ఉండుగా తిడతాడు, నువ్వు నేనున్నాక నువ్వు గాని ఎందుకు అడుగునావు బే అని నన్ను తిడతాడు.
సరే కానీ ఆయన పెద్దరెడ్డి అబ్బా, ఆయన కాబోయే ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ. కేసీఆర్ని అడిగి మేము ధర్నా చేసైనా సరే సార్కు ఒక ఎమ్మెల్సీ పదవి అడుగుతాం.
ఇవాళ అర్జెంట్ పని ఉన్నది, విడ తీసుకొని వీళ్ళని తోలుకొని వచ్చిన మా అన్న రా అన్న అని, సార్ రామంటున్నాను.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పింది ఎందుకు చెప్పినా అంటే, ఎమ్మెల్సీలలో సమాజ సేవ చేసిన వాళ్ళకు పోస్టులు ఇస్తారు. కౌశిక్ రెడ్డి కూడా సేవ చేస్తాడు, ఆయన మీద కేసులు ఉన్నాయి. ఇలా అన్న మీద ఏ కేసులు లేవు అనుకో.
ఎమ్మెల్సీకి ఎడ్యుకేషన్ ఉండాలట కదా అర్హత.
ఎడ్యుకేషన్ కంటే కూడా సమాజ సేవ. మన దేశంలో చదువుకు పదవులకు సంబంధం లేదు.
మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీకి అయితే
మీరు ఒక రామయ్య
డిగ్రీ ఉండాలి.
డిగ్రీ ఉండాలి కదా.
ఏ అవసరం లేదు, అవసరం లేదు, చదువు అవసరం లేదు,
ఇప్పుడు ఎమ్మెల్సీకి ఎడ్యుకేషన్ అవసరం లేదా?
ఏ దానికి కూడా మన రాజకీయాల్లో అవసరం లేదు.
పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్ కదా.
అవి అది గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో డిగ్రీ చదివి ఉండాలి, మిగతా దానికి అవసరం లేదు. టీచర్ అంటే టీచర్ అయి ఉండాలి.
ఎమ్మెల్సీ
ఏది ఎమ్మెల్సీలో మూడు నాలుగు రకాలు ఉంటాయి.
ఫంక్షన్ హాల్ ఉందా భిక్షం?
ఒకటి గ్రాడ్యుయేట్స్ అంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఓటు హక్కు
ఫంక్షన్ హాల్ ఫంక్షన్
బాయికాడ లేక మంచిగా పచ్చదనం ఉంది, మంచిగా చెట్లు ఉన్నాయి, చెట్లు బాగున్నాయి,
ఉంటుంది. డిగ్రీ చదువుకున్న వాళ్ళు వాడు చదివి ఉంటేనే నిలబడాలి.
అదే అదే.
మామిడి చెట్లు కింద కూర్చున్నాం, వేప చెట్లు ఉన్నాయి,
కరెక్ట్ మీరు అన్నది.
చల్ల
గవర్నర్ కోటా ఒకటి ఉంటుంది.
యాప చెట్లు ఉన్నాయి.
సమాజంలో పనిచేసే వాళ్ళు.
ఆహా!
మంచిగా నీట్గా
ఇప్పుడు
గవర్నర్ కోటా.
చేసి
అన్న ఉన్నాడు సమాజ సేవకుడు, ఒక వంద మందికి ఉప
చెట్ల కిందనే
అలాంటి వాళ్ళకు ఆఫర్స్ ఉంటారు.
ఆ గవర్నర్ ఇవ్వచ్చు.
పక్కకు మంచి టమాటా తోట నువ్వు
ఎమ్మెల్సీ.
గవర్నర్ గవర్నర్ డైరెక్ట్గా ఇవ్వరు,
అన్నట్టుగా చేస్తే టమాటా తోట ఒకటి డ్రిప్ వేసి
ఆ!
సీఎం చెప్తే ఇస్తారు.
పేపర్ పరిచి
మనం ఏమంటున్నామంటే ఈ వీళ్ళ కోటా ఉంటుంది మనం టీఆర్ఎస్లో, ఈ
మళ్ళీ కట్టేసి కట్టేకి వైర్ కట్టాలి. డ్రిప్ డ్రిప్ డ్రిప్
గవర్నర్ కోటా.
గవర్నర్ కోటాలో లేకుంటే వాళ్ళందరూ కలిసి ఎమ్మెల్యేలు అనుకుంటారు.
మీద కవర్, మళ్ళీ కట్టెలు వాతి
అట్లా అన్నకు మీరు ఏకగ్రీవంగా తీర్మానం చేసి అన్న కేసీఆర్కి రిప్రజెంట్ పంపిస్తాం, ఒక ఎమ్మెల్సీ పదవి
కవర్లు పొక్కలు ఉన్నాయి, పొక్కలలో కొన్ని చెట్లు ఉన్నాయి.
కట్టెలు వాతి జల్ల వేసుకుంటారు కాబట్టి మంచి ఆదాయం వస్తుంది.
ఇవ్వాలి. నెక్స్ట్ ఖాళీ పడితే ఖాళీ పడితే అంటే అధికారం ఉన్నప్పుడు ఈజీగా ఇవ్వచ్చు.
కోతకు వస్తున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు
ఇప్పుడు అధికారం లేదు కాబట్టి ఇప్పుడు ఇవ్వాలంటే ఆయన కూడా కష్టమే కష్టమే.
ఆయన కూడా కష్టం.
ఈ ఎమ్మెల్యేలకు ఎంతోమంది కొట్టుకుంటారు కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్ కల్లా అన్నకు ఒక మంచి పదవి ఇప్పించాలి మనం.
కొబ్బరి తోట పెట్టారు బాగానే బాగానే.
మళ్ళీ brs అధికారంలోకి వస్తే అప్పుడు అన్న కోసం మనం అందరూ పోరాటం చేసి
చిన్నగా ఒక డౌట్ వచ్చింది మళ్ళా.
ఆవును ఆవును చేస్తాను కొబ్బరి తోట తీసుకొచ్చి
చెప్పండి.
చెన్నకేశ్వరుడన్నా
ఆవును తీసుకురా
ఇప్పుడు
ఇలా తల ఒక ఆవుని పిచ్చేసి ఏడుకు వచ్చిన వాళ్ళకు
చేస్తాను,
ఇప్పిద్దాం
మళ్ళీ బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా
ఇలా పోదామా?
ఇప్పిద్దాం.
మారుస్తాం అంటున్నారట.
ఇవాళ పోదాం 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 పోదాం
పోదాం పోదాం, పోనీ
ఆవుని ఇప్పిస్తానంట తీసుకోలే.
చేస్తాం చేస్తా
అన్న అన్న పడకరా
పోనీ అన్నా
చేస్తా ఉండన్నా.
ఇగో
అన్న చెప్తున్నాడు, మనం రోజు కలం కదా.
చేస్తారు కాదన్నా, చేసే ఇంకా
నేను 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 ఒక క్వశ్చన్ అడిగినా, నాకు డౌట్ వచ్చింది.
ఇల్లేం అమ్ముకోరు, పెంచుకుంటారు.
ఈ మధ్యలో ఒక టాక్ వచ్చింది, ఏమని అంటే.
అన్న.